హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మరో వీడియోతో మీ ముందుకి వచ్చాం. ఈరోజు ఒక సీరియస్ ఇష్యూ గురించి మాట్లాడుకుందాం. ఒక పనిని నిర్లక్ష్యం చేస్తే ఎంత మూల్యం చెల్లించాల్సి వస్తుందో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, 2014, 2019కి మధ్య టీడీపీ ప్రభుత్వం రాజధాని నిర్మాణంలో భాగంగా under ground water pipe line వేసింది. సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి మల్కాపురం జంక్షన్ మీదుగా వెలగపూడిలోని సచివాలయం వెనక భాగం నుంచి దాదాపు 7-8 అడుగుల ఫ్లో ఉండేలా భారీ నీటి పైపులను అండర్ గ్రౌండ్ లైనుగా వేశారు. ఆ తరువాత ప్రభుత్వం మారడంతో 2019 నుంచి 2024 వరకు దాన్ని పట్టించుకునే నాదుడే లేకుండా పోయాడు. దీంతో ఆ పైపులు పాడైపోయాయి. మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక వాటిని సరిచేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఫ్రెండ్స్, చూశారు కదా, పైపులను నిర్లక్ష్యంగా వదిలేయడంతో నీళ్లల్లో బురదలో పైపు ఎలా కూరుకుపోయిందో చూసారా? చూశారుగా, ఇలా 9 కిలోమీటర్ల మేర పైప్ లైన్ దెబ్బతింది. మట్టిలో ఉన్న ఆ పైపులను మళ్ళీ ఇప్పుడు పైకి తీసి వాటిని బాగు చేసుకొని మళ్ళీ లైన్ వేయాలి. అంటే డబుల్ పని అయ్యిందన్నమాట. కొత్తగా పైప్ లైన్ వేసిన దానికంటే ఇప్పుడు చేయాల్సిన ఖర్చు రెట్టింపు అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, ఇదిగో కార్మికుల పైపులను కట్ చేస్తున్న దృశ్యం చూడండి. మట్టిలో కూరుకుపోయిన పైపులను బయటకు తీయటానికి తవ్వడం, వెల్డింగ్లతో కట్ చేయడం, వాటిని క్రేన్లతో తొలగించి వేరే చోటికి చేరేసుకోవటం, వాటిని సరిచేసుకొని మళ్ళీ లైన్ వేసుకోవడం, ఇంత పని అదనంగా చేయాల్సి వచ్చిందన్నమాట. ఈ నిర్లక్ష్యానికి మూల్యం మనమే చెల్లించాలి, అంటే జనం చెల్లించాలి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వాటిని బాగు చేస్తున్న ఆ సొమ్ము ప్రజాధనం నుంచి చెల్లించాల్సి ఉంటుంది. దాదాపు ఈ పనికి 50 కోట్ల వరకు అదనంగా ఖర్చు అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. ఫ్రెండ్స్, చూశారుగా, అక్కడ తొలగించిన పైపులు అన్నిటినీ మళ్ళా ఇక్కడికి తీసుకొచ్చి ఇలా వరుసగా పేర్చుతున్నారు.
ఫ్రెండ్స్, ఒకరి నిర్లక్ష్యం, అయోగ్యత, చేతగానితనం వల్ల కొన్ని వందల కోట్ల నష్టం జరిగింది. ఆ భారం జనం మోయాల్సి వస్తుంది. ఇక ముందు ఇలాంటి నష్టాలు జరగకుండా అమరావతిని పరిరక్షించుకుందాం. వీడియో చూసిన అందరికీ Amaravati Prasthanam టీం తరపున ధన్యవాదాలు. దయచేసి మన ఛానల్ని ప్రమోట్ చేయగలరు.